గోరుచిక్కుడు గ్రేవీ కర్రీ అనమాట. మసాలా లేకుండా గోరుచిక్కుడు గ్రేవీ కర్రీని ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మీరు, గోరుచిక్కుడు కర్రీ ఈ విధంగా ఉంటుంది. క్లస్టర్ బీన్స్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. వీటిని మనం నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చు, లేదా చేత్తో అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా చేత్తో చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకునే వాళ్ళు పెద్ద పెద్దగా అయినా కొంచెం కట్ చేసుకుంటారు. సో ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను. దీంట్లోకి ఒక బిగ్ ఆనియన్ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒక కొంచెం పెద్దగా కొంచెం చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, గ్రేవీ లాగా వస్తుందని. అలాగే టూ త్రీ టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చిన్నవి ఒక టూ త్రీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒకవేళ బిగ్గుదైతే వన్ చాలు అనమాట. పెద్దగా మనం దీంట్లోకి మసాలాలు ఏం వాడమండి, బట్ గ్రేవీ మాత్రం కర్రీ ఖచ్చితంగా వస్తుంది. గ్రేవీ లాగా మనం ఈ గోరుచిక్కుడు కర్రీని ఏ విధంగా చేసుకోవాలనేది ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్లో అయితే తొందరగా ఈజీగా అవుతుందన్నమాట. కుక్కర్ వేడైన తర్వాత దాంట్లో ఒక two three tablespoon oil వేసి దాంట్లో కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. కొంచెం అవి వేగిన తర్వాత ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం వేగాలి. కుక్కర్లో చేయడానికి రీజన్ ఏంటి అంటే ఒక వన్ విజిల్లో ఉడికిపోతుందండి మనకి ఈ గోరుచిక్కుడు. అదే బయట అయితే పదే పదే చూస్తూ ఉండాలా. మార్నింగ్ టైంలో బిజీ బిజీగా ఉంటాం కదా పేరెంట్స్ మనము. సో అలాంటి టైంలో ఇలా కుక్కర్లో చేసుకుంటే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందనమాట. ఒకవేళ వేపుడులాగా చేసుకోవాలంటే కంపల్సరీ మనం కడాయిలోనే చేసుకోవాలి. ఇలా గ్రేవీ కర్రీ లాగా చేసుకోవాలంటే కుక్కర్లో ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఆనియన్స్ కొంచెం వేగాలండి. అలాగే ఆనియన్స్లోకి అలాగే కొంచెం అంత కరివేపాకు వేస్తున్నాను. ఈ గోరుచిక్కుడు కర్రీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈజీగా మనం కుక్కర్లో చేసుకోవచ్చు. అలాగే మనం కడాయిలో అయితే చాలా టైం పడుతుంది, minimum fifteen to twenty minutes పడుతుంది. సో ఫ్రెండ్స్, మరి రెసిపీ నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. అలాగే ఎలా ఉంది రెసిపీ అనేది కామెంట్స్లో తెలపండి. ఫ్రెండ్స్, ఆనియన్స్ కొంచెం వేగిపోయినాయి. వేగిపోయిన తర్వాత అలాగే దీంట్లోకి మనము క్లీన్ చేసి పెట్టేసుకున్న గోరుచిక్కుడు వేసేసుకోవాలి. సేమ్ గోరుచిక్కుడు వేసుకున్నప్పుడే మనం టమాటాలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే సరిపడా టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. కూరకు సరిపడా ఎంతైతే సరిపోతుందో అంత ఇప్పుడే వేసేసుకోవచ్చు. సో ఇదంతా బాగా కలిపి మనం ఒక టూ మినిట్స్ కానీ వన్ మినిట్ కానీ బాగా మగ్గించేసుకోవాలి మూత పెట్టి. సో ఈ విధంగా మనకు టూ మినిట్స్ కానీ వన్ మినిట్ కానీ మగ్గించడం వల్ల మనకి కర్రీ బాగా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఒక వన్ మినిట్ మనం మగ్గించిన తర్వాత దీంట్లోకి మనం సరిపడా కారం, మనం ఎంతైతే తింటామో అంత కారం వేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే మీకు పల్లీల పొడి అని తెలిసే ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఎలా ఏ విధంగా చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. పల్లీలు వేయించి అలాగే ఉప్పు కారం వేసి అలాగే వెల్లుల్లిపాయలు వేసి మనం గ్రైండ్ చేసుకుంటే దాన్నే పల్లీల కారం అంటారు. దాన్ని ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. అలాగే ఇది వచ్చేసి కొబ్బరి పొడి అండి. ఇది నేను ఒక వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేస్తున్నాను. అన్నీ వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి.
మీరు గమనించినట్టయితే ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అసలు వేయలేదు. నేను జస్ట్ పీనట్ కారం ఒకటే వేసాను, ఇంకా ఏమీ వేయలేదు. జస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసాను. మనం పచ్చిదైనా వేసుకోవచ్చు లేదా డ్రైదైనా వేసుకోవచ్చు. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక మనం టీ గ్లాస్తో ఒక వాటర్ టీ గ్లాస్ నిండా ఫుల్ వేసుకుంటే సరిపోతుంది. అంతా ఇలా వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. వాటర్ సరిపోకపోతే ఇంకో కొంచెమైనా వేసుకోవచ్చు. ఇది రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. జస్ట్ మనం వన్ విజిల్ పెట్టేస్తే చాలండి. మనం ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక వన్ విజిల్ పెట్టేసామంటే చాలు, సూపర్గా వన్ విజిల్కి బాగా ఉడికిపోతుంది. ఇంకా రెండు పెట్టామంటే మెత్తగా అవుతుందన్నమాట. ఒక వన్ విజిల్ తర్వాత చూస్తే మీరు కర్రీ ఈ విధంగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఎంత గ్రేవీ లాగా స్పైసీ లాగా సూపర్గా ఉంది కర్రీ. ఎటువంటి మసాలాస్ ఎక్కువ వాడలేదు మనం దీంట్లోకి. చాలా స్పైసీగా ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఈసారి ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, మరి పర్ఫెక్ట్గా ఈ విధంగా చేయండి. మరీ మరీ మీరే కావాలని చేసుకుని ఈ విధంగా తింటారు. మనకి పీనట్ కారం లేకపోయినా పర్వాలేదండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో కొబ్బరి పొడి ఒక వన్ టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. అలాగే టమోటోస్, అలాగే ఆనియన్ చిన్న చిన్న కట్ చేసుకుని వేసుకుంటే అదే మనకు గ్రేవీ లాగా తయారవుతుంది. సూపర్గా ఉంది ఫ్రెండ్స్ కర్రీ మాత్రం. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఎలా ఉంది రెసిపీ అనేది కామెంట్స్లో తెలపండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.